హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Yuvakarthi channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు కూడా సూపర్గా ఉన్నారని కోరుకుంటున్నాను. ఇంకా వీడియో వచ్చేస్తే నిమ్మకాయ పచ్చడి పెట్టానండి రీసెంట్గా నేను. ఇంకా ఆవకాయ కూడా అయిపోయి చాలా రోజులు అవుతుంది. ఇంకా పచ్చడి ఏమీ లేదు, అందులో నోటికి పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది కదా అని చెప్పి నిమ్మకాయలు ఉన్నాయని చెప్పేసి నేనైతే నిమ్మకాయలతో పచ్చడి పట్టానండి. ఈ వీడియో మీతో కూడా షేర్ చేసుకుందామని నేనైతే వీడియో షేర్ చేశాను చూడండి. దానికి వచ్చేసి నేను ఫస్ట్ నిమ్మకాయలు పెద్ద ఒక పదిహేను వరకు తీసుకున్నానండి. అవి నాలుగు ముక్కలు కట్ చేసేసుకుని వాటిని ఉప్పులో వేసేసి కళ్ళుప్పు అది కూడా కలిపి వేసేసి ఒక త్రీ డేస్ డబ్బాలు అలానే ఉంచేసాను. ఉంచేసిన తర్వాత థర్డ్ డే ఇంకా చూసి మొత్తం అంతా కూడా ఊరిపోతుందండి. మొత్తం అంతా ఉప్పు గట్రా దానికి పట్టేసి ఊరిపోయి ఉంటుంది కదా, అవి తీసి ఇంక ఎండలో నానబెట్టుకున్నానండి. డే బై డే, డైలీ కాకుండా డే బై డే ఇంకా ఆరబెట్టుకున్నాను. ఒక వన్ వీక్ అలాగ ఆరబెట్టుకున్నాను. ఇంకా నేను రసం గట్రా ఏం సపరేట్ చేసుకోలేదండి. ఇంకా మనం అలాగా ఒక నిమ్మకాయ ముక్క తీసుకుని అలా మనం కారంతో ఉంటుంది కాబట్టి మనం పెరుగులో నంచుకున్న ఇంకా రైస్లో ఫస్ట్ ముద్దలో వేడి వేడి అన్నది వేసుకుని తిన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. నోటికి ఎప్పుడైనా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు కారం కారంగా ఈ నిమ్మకారం ఉంటే మాత్రం ఈజీగా తినేయచ్చు అనమాట. ఇంకా దీనికోసం అయితే చెప్పాను కానీ ముక్కలు అయితే ఆరబెట్టుకున్నా బాగా డ్రై అయిపోయినాయి చూసారు కదా. ఇంకా డ్రై అయిపోయాక వాటిని నేను ఇంకా పచ్చడి పెడదామని చెప్పేసి నువ్వుల నూనె తీసుకున్నానండి. ఒక ప్యాన్ పెట్టి అందులో నువ్వుల నూనె వేసి అందులో మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా కారం కూడా నేను అప్పుడు చూపించాను కానీ వన్ కప్ తీసేసుకున్నానండి. ఇంకా అప్రాక్సిమేట్లీ తీసుకున్నాను, నాకు కొలతలు గట్టా ఇంకేమీ కొలుచుకోలేదు. ఇంక సరే ఇంత సరిపోతే సరే, ఇంత లేకపోతే కలుపుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అమ్మని అడిగితే ఇంకా ఆ కప్ తీసుకోమని చెప్పారని చెప్పేసి ఇంకా నేను ఆ కప్ తీసుకున్నాను. ఇంకా మొత్తం అంతా కూడా కప్ అంతా వేసేసుకుని కలిపేసుకున్నానండి. కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇంకా అందులోనే ఉప్పు కూడా నేనైతే ఉప్పు అయితే అసలు వేయలేదండి. ఎందుకంటే ఉప్పు ఆల్రెడీ నేను అందులో కలిపి నిమ్మకాయ ముక్కలు కలిపి ఆరబెట్టుకున్నాను కదా, ఇంకా అవసరం అనిపించలేదు, సరిపోయింది. ఉప్పు అయితే అసలు వేసుకోలేదండి, అవసరం పట్టదు కూడా. ఇంకా ఇంక ఇందులోనే మెంతులు, ఆవాలు ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకుంటాం కదండి, అవి కొన్ని ఇవి కొన్ని వేసి పౌడర్ చేసి అది వేసుకున్నాను. ఒక వన్ స్పూన్ అనుకుంటాను, one spoon one and half spoon ఉంటుందేమో అది వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేసుకున్నాను, ఇంకా ఆయిల్ పడద్దని. అలాగే వెల్లుల్లిపాయలు కూడానండి ఫ్రై చేసుకుని అవి కూడా వేసుకుని బాగా ఒకసారి అంతా కూడా కలిపేసుకున్నాను అనమాట. మొత్తం ముక్కలకి అంతా పట్టేసేలాగా మొత్తం అన్నీ కూడా ఒకసారి కలుపుకున్నాను చూడండి. ఇంకా అవ్వట్లేదు అట్లా కడతా అని చెప్పేసి ఇంకా నేను హ్యాండ్తో కలిపేసుకున్నాను అనమాట.
చూస్తారు కదా, టేస్ట్ చూద్దామని చెప్పేసి ముక్క తీసుకున్నానండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఉప్పు గట్ట అంతా సరిపోయిందండి, ఇంకేం వేయలేదు. ఇంకా ఆయిల్ పడద్దు అనిపించింది, ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని ఒక ప్లాస్టిక్ బాటిల్ తీసుకున్నానండి నేను. ఎయిర్ టైట్ ప్లాస్టిక్ బాటిల్ తీసుకున్నాను. ఇంకా మొత్తం అంతా పచ్చడి అంతా కూడా అందులోకి తీసేసుకున్నాను. తీసేసుకుని ఇంకా పైన పెట్టేసుకున్నానండి. ఇంకా ఫ్రిడ్జ్లో గట్ట ఏం పెట్టలేదు, ఎందుకంటే మనం తడి గట్ట తగలకుండా మనం కలుపు తక్కువ క్వాంటిటీ కదండి, ఇంకా అయిపోతుందని చెప్పేసి ఇంక ఫ్రిడ్జ్లో గట్ట పెట్టుకోలేదు. ఫ్రిడ్జ్లో పెడితే తెలిసిందే కదా, పెట్టినా కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కానీ డ్రై అయిపోయినట్టు అయిపోతుందండి. ఇంకా అందుకే నేను ఫ్రిడ్జ్లో గట్ట పెట్టుకోలేదు, ఇంకా అప్పటికప్పుడు అయిపోతుందని చెప్పేసి. ఇంకా లాస్ట్లో యాజ్ యూజువల్ తెలిసిందే కదా, పచ్చడి కలిపామంటే అమ్మ పచ్చడి కలిపితే మనకి ఎలా ముద్ర పెడుతుంది, ఇంకా నాకు అదైతే గుర్తొచ్చింది. ఇంకా నేను లాస్ట్లో ఇంకా కొంచెం రెండు ముక్కలు వేసుకుని ఇంకా వేడివేడి అన్నం వండేసుకుని ఇంకా తిన్నామండి. చాలా బాగా అనిపించింది అనమాట. ఇదైనా ఫీవర్, మనకి ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు నోటికి ఏమైనా తినాలనిపించినప్పుడు పుల్ల పుల్ల కారం కారం తినాలనిపించి నిమ్మకాయ కారం వేసి ఈ నిమ్మకాయ కారం వేసి తింటే చాలా బాగుంటుంది. ఓకేనా, బాయ్.